అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకి కంటెంట్ ఏమంటే, నేను ఈరోజు మనకి గుర్రు పంటలైతే ఈరోజు చెప్పబోతున్నాము. ఇది నీకు 2 రోజుల కింద చెప్పే చూద్దాము, చూడడానికైతే కాలేదన్న. ఈరోజు అయితే నేను చూడడానికైతే వచ్చినాను. ఈ గుర్రు పంట ఎలా వేసినారంటే మనకి ఒక 3 ఎకరాలు అయితే వేసినారు. చాలా ఇది యూట్యూబ్లో అస్సలు ఎవరు వదిలేదు, నేను ఫస్ట్గా వదులుతాను. ఈ వీడియో మిలియన్ పోలు కోరుతున్నాను. అలాగే నన్ను యూట్యూబ్లో కింద పోలేదన్న, మోడేషన్ రావాలని చాలా కోరుతున్నాను. మీ సపోర్టు వలన రావాలి, ఒక్క వీడియో కూడా మిలియన్ పోలేదన్న. మా పేదవాళ్ళకి ఈ ఫార్మర్స్కి సపోర్ట్ చేయాలి, ఎందుకు చేస్తారన్న మీరు అంటే పేదవాళ్ళకి ప్రతిరోజు ఒక్కొక్క వీడియో పెడితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో పెడతాను. కనీసం 100 అన్న 200 కానీ చూస్తారు, కానీ ఎక్కువ చూడట్లేదన్న. ప్లీజ్ షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. అలాగే ప్రతి ఒక్కరు చూస్తారు, కొత్త వాళ్ళు చూస్తే షేర్ చేయండి. అలాగే రోజు చూసేవాడు షేర్ చేయండి. చేసేటప్పుడు చాలా కష్టపడుతున్నాను ఈ ఫార్మర్ శివ. ఈరోజు మనకి ఏమంటే గుర్రు పంట చూపడానికి మీకు కష్టపడి వచ్చినాను. నాకు ఇది వీడియో మీకు చేసి పెట్టాలంటే చాలా కష్టం అన్న. యూట్యూబ్ ప్రతి యూట్యూబర్లు ఎంత కష్టపడి అప్లోడ్ చేస్తారంటే మీరు చూస్తా ఉంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో ఇది వరకే మీ అప్లోడ్ చేసేంత అది మీరు ఆడగా కామెంట్ చేస్తారన్న. అందువల్ల మనకి ఇప్పుడు చూడు గుర్రులు ఎలా ఉంటుందో ఒక సైజుగా మనకి చూడండి, అంత లావుగా అంత సైజుగా ఉంటుంది. మనకి లోపల గుర్రులు ఉంటుంది, పైన ఎల్లో కలర్గా అట్లా సుత్తా మనకి పూలుగా మెరుస్తామన్నమాట. పులుగు మన పురుగు రాకుండా అట్లా సపోర్ట్గా ఉండమని చెప్తున్నారు. అలాగే మనకి 3 ఎకరాల పంట వేసినారు, చాలా సైజుగా మనకు బాగుంది. అట్లా సైజు ఉంటే ఒక చెట్టు తొంగుతామంటే పొలం అంతే అంతే చూడండి అలాగ ఉంటుంది. లోపల ఇట్లా బయట అక్కడ మనకైతే ఇట్లా పర్ల గుర్రు పంట ఇది చాలా రకాలుగా వాడతారు. కామెంట్ చేయండి. ఫస్ట్గా అయితే ఇట్లా ఉంటుందన్న. ఇది మాస్టర్ ముదురుకొని ఆ తర్వాత ఇలా ఉంటుంది. ఇక ఇదిగో పువ్వు రెండు పూలు అయ్యి ఇట్లా ఆకు చూడండి, చిన్న చిన్న ఆకులు పెద్ద పెద్ద ఆకులు అయితే ఉన్నాయి మనకైతే. చూద్దాం రండి. పొలం అంతా ఇట్లా ఉంటుంది మన గున్ను పంట. చూడండి ఎంతవరకు అక్కడ చాలా దూరంగా ఉంది మేర మనకైతే. చూడండి పొలం అంతా ఇట్లా వేసినారు. మనకైతే కామెంట్ బాగా లొకేషన్ బాగుంది. ఈ లొకేషన్ చూడడానికి మితకొచ్చి ఇది చూడండి ఎంత పెద్ద సైజు. లోపలైతే మనకి గుర్రం అయితే కనబడుతున్నాం. అలాగే చూడండి, చూసే ముందు ఒక లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత కష్టపడుతున్నాను కొత్త ఏం మోనిటైజేషన్ రావాలని కోరుతున్నాను. ఒక్క వీడియో కూడా మిలియన్ కోరలేదు. ఈ మా పేదవాళ్ళకి ఎవరు చాలా సపోర్ట్ చేస్తారు చూడండి. చేయటం అసలు చేయనని కోరుతున్నాను. అలాగే చూడండి ఇక్కడ చూస్తే మనకైతే బాగా ఉంటుంది. అలాగే చూడండి చిన్న చిన్నవి గుర్నులు ఇవి ఇది సైజు చూడండి, పెద్ద సైజు ఇది చూడండి. మనకి ఇది చూడండి ఎంత దూరంగా పొలాలు మధ్యన వేసినారు. అలాగే ఇక్కడ మా ఊరు సైడ్ అయితే ఎవరు వేసలేదు. ఇక్కడైతే మనకి ఇక్కడైతే వీళ్ళు ఒక్కరు వేసినారు. చాలా చాలా ఏళ్ళ నుంచి వేసిన, అప్పుడు వేసేవాళ్ళంట మన రాజులు ఉన్నప్పుడు. ఇప్పుడైతే మళ్ళీ వేసినారు. ఇది కోసే ముందరగా మళ్ళీ వీడియో పెడతాను, చూసే ముందర లైక్ చేయండి. అలా చూడండి, మనకి సాలగా ఈ విధంగా వేసుకుంటారు పొడుగ్గా. ఈ విధంగా గ్యాప్ కొద్ది గ్యాప్ ఉంటే మనకి చెట్టుకు ఫ్రీ ఉంటుంది. చూడండి మనకి కంకి ఎలాగా కనబడుతుందో, లొకేషన్ భలే ఉంది కదా. ఈ లొకేషన్ చూసే ముందు అలాగే మన కామెంట్ కూడా చేయండి, వీడియో మిస్టేక్ అయితే ఎక్కడైనా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పొలం మంది ఇలా ఉంది చెట్టు చూడండి, ఇట్లా వంగుతుంది అనమాట. అది ఎంతెంత సైజుగా ఉందో కింకి అని సైజుగా ఉంటుంది మనకైతే. చూడండి ఈ విధంగా మనకి వేసుకుంటారన్నమాట రైతులు. ఇంకా ఇంకా ఇంకొక నెలకైతే మనకి బాగా వస్తుంది పంట. నీళ్ళు కొట్టుకుంటూ మనకు వర్షాలు రాబట్టి ఇది వర్షాలు ఎక్కువ రావడం వల్ల పోయేస్తావు. వర్షం ఎప్పుడో ఒకసారి మనకి బాగుంటుంది పంట. చూడండి పొలం అంతా ఇట్లా వేసినారన్నమాట. మనకైతే లొకేషన్ బాగా కనబడుతుంది. చూడండి గుర్నుల పంట చూడండి, ఇంత కష్టపడడం మీకు ప్రతి యూట్యూబర్లు మీకు అప్పుడు నువ్వు మీరు చూస్తారంటే మేము ఎంత కష్టపడి మీరు కొద్దిగా ఆలోచించారు. ఆకు చూడండి పై చేసే ఆకు ఒక చిన్న పురుగు కూడా లేదు. అందుకే ముందు ప్రైజ్ కొట్టుకుంటారు, అలాగే ఎరువులు వేసుకుంటారు. మనకైతే ఈ విధంగా వాడుకుంటాం మన రైతులు. రైతు అంటారు కదా, రైతు రాజు కాలేడు అప్పటిక రైతే వేరే. చిన్న చూడండి, చిన్న మనకి ఫస్ట్ చిన్నగా అలా ఉంటుంది. రైతు కష్టం ఎలాగ ఉంటుంది చూడండి అన్న. ఇది ఫస్ట్ ఇలా ఉంటుంది చిన్న సైజుగా, మనకి ఇది విధంగా ఉంటుంది. కంకి చూడండి, ఇది ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకు కొద్ది కొద్దిగా అక్కడ స్టార్ట్ అవుతుంది. మనకైతే ఇప్పుడు పూత మనకైతే కంకి అయితే వేసింది. అలాగే దీనికి ఇప్పుడు మనకి మందు స్ప్రే కొట్టుకోవాలి, మనకు బాగుంటుంది. మందులు మనకుంటే మనకు కూడా పంట బాగా వస్తుంది. ఎకరాకి ఒక మనకు కూడా పర్లేదు, మీకు పెడతాను ఆల్రెడీ. చూసే ముందు మనకి నెక్స్ట్ వీడియోలో పోదాం మళ్ళీ. ఇప్పుడు ఇది చాలా ఏళ్ళ నుంచి వేసినారు మన ఇది కెంగిచ్చు ఎంత పెద్ద సైజుగా ఉంది చూడండి. ఆ కనబడుతుంది కదా, అవి గొర్రెలు మనకి. అవి చూడండి, అది కెదురుతున్నాను చేయకుండా ఆ పూత లోపల ఎర్ర అంత రెడ్ కలర్ కదా, ఏం పురుగు పడుకున్నట్లు గుర్రు ఎంత సైజుగా లావు సైజుగా ఉన్న లోపల కూడా మనకి ఈ చెట్టు వణిగినాక కూసే ముందరగా మీకు వీడియో కంపల్సరీ పెడతాను. ఒక్కసారి మూడేసారి రావాలని కోరుతున్నాను. యూట్యూబ్లో ఇంకా జాయిన్ అయ్యలేదు, మీ సపోర్ట్ నాకు కావాలి. చూడండి పొలం అంతా ఎంత లొకేషన్ ఎలా ఉంది కదా చూడండి, ఎంత మేరగా దవ్వుగా ఎంత అక్కడి నుంచి ఇంకా అక్కడి వరకు వేసినారు మనకైతే మన రైతులు. నేను ఒక రైతు బిడ్డ నాన్న, సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి ఎలా కనబడుతుంది లక్ష్యం మనకైతే. చూడండి అన్న, నాకు కొద్ది కెమెరా బాగలేదు, అలాగే నా వాయిస్ బాగలేదు, నేను ఫోన్ తెచ్చుకోలేదన్నా ఏం చేస్తావు, కెమెరా బాగా తీస్తున్నాను, అలాగే నాకు అలాగే సపోర్ట్ ఇస్తున్నారు. చాలా thanks అన్న. మనకైతే పర్లేదు, సరే బాయ్ అన్న, మరి ఉంటా.
చాలా ఏళ్ళుగా కష్టపడుతున్నాను.
అలాగే మన నెక్స్ట్ వీడియో చూద్దాం.
మనకి యూట్యూబ్లో నాతో ఇంకా జాయిన్ అయ్యలేదు. మనకి సంవత్సరం లోపల 360 రోజుల్లో రోజుల్లాగే మనము మోనిటైజేషన్ తెచ్చుకోవాలని యూట్యూబ్ మనకి మెయిల్ అయితే పంపిస్తారు. ఎందుకంటే మీకు ఎందుకు యూట్యూబ్ ఛానల్ తీసినాను, మీరు సపోర్ట్ చేస్తానని తీసినాను. కానీ కొన్ని నా చాలా వీడియో తీసిన కంటెంట్ బాగా పెద్దలు కూడా చెప్తున్నారు. సర్లే అని నేను ఎంత ట్రై చేస్తాను అలాగే వస్తుంది. కానీ ఇంకా మీరు కొంత కామెంట్ చేసి నాకు తెలియజేస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియో చెప్తున్నాను, చేసుకోవడం లేదు అసలు. ఒక వీడియో వచ్చి 30, 60, 70, 100, 200, 300 అదే చూస్తున్నా. ఇంకా ఎక్కువ చూడాలని కోరుతున్నాను. రోజు చూసారు కూడా షేర్ చేయడం లేదు. కొత్తలో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. అలాగే ఏమన్నా మీ ఏమైనా ఇబ్బంది పెట్టుంటే క్షమించండి. అలాగే నాకు ఏమన్నా ఎక్కడైనా తప్పు చేయమంటే కూడా క్షమించండి. అలాగే నన్ను ఎక్కడైనా ఇది యూట్యూబర్ అని నన్ను మా ఊరు చాలా మంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ వల్ల నన్ను చాలా ఇంకా అయినాను. అందుకోసం ఇంకొంత యూట్యూబ్లో మోనిటైజ్ తెచ్చుకోవాలి. మీ సపోర్ట్ నాకు కావాలి. మా అంటే పేదవాళ్ళకి ఎలా చేస్తారు ఈ FARMER SHIVAకి చాలా కష్టపడుతున్నాను. ఇప్పుడు ఈ వీడియో తీసి ఇన్ని తర్వాత ఈ వీడియో బాగోలేదని మరి నా వాయిస్ తీసి మరి ఇంకోసారి వాయిస్ పెట్టి మరి అలాగే ఎక్కడైనా కొందరు కామెంట్లు చెడ్డ కామెంట్ పెడతారని నాకు భయం వేసి అలాగే నన్ను అలాగా మళ్ళీ ఫస్ట్ చూసి మళ్ళీ పెడతాను. ఎంత వీడియో మీకేం నన్ను ఈ వీడియో తీయాలంటే అంత ఈజీ అనుకున్నారు మీరు, అంత ఈజీ కాదన్న. ఇప్పుడు పొలంలో మాట్లాడేంత ఒక్క మిస్టేక్ అయితే కామెంట్ చేస్తారు. మీకోసం కష్టపడి పొలానికి వచ్చి నన్ను ఒక ఎందుకు తెలియజేయాలంటే మీలాంటి రైతులకు చెప్పాలని, మన రైతులకు కానీ ఎక్కడైనా అందరికీ చెప్పాలని తెలియజేస్తున్నాను ఈ గుర్నుల పంటకి. అలాగే ఈరోజు ఈ వీడియో మిలియన్ అని కోరుతున్నాను. చాలా కష్టపడుతున్నాను చూడండి. ఇంత అడిగినాను, మీకు నీ ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే వద్దు, నా బలవంత పెట్టను. నాది నా యూట్యూబ్ ఛానల్ ఆతే మొండేస ఆతే నా అదృష్టం అనుకుంటా, రాకపోతే అదృష్టం అనుకుంటా. ఇంకా చేస్తాం మళ్ళా. ఇంత చెప్తే కూడా ఎవరు సపోర్ట్ చేయడం లేదు. ఫ్రెండ్స్ అని కానీ ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తున్నారు కానీ ఫ్రెండ్స్ కూడా చూస్తున్నారు, కొంతమంది షేర్ చేస్తున్నారు, కొంతమంది షేర్ చేయడం లేదు. అందరూ ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసి ఎంతో ఫేక్ వీడియోలకు కానీ ఎంతో వీడియోస్కి వీడియో రూపాయలు సపోర్ట్ చేయండొచ్చు. కానీ నా ఒక్క వీడియో ఒక FARMER SHIVAకి ఇది ఒక్క సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక మోనిటైజేషన్ వచ్చేంత వరకు ఒక్క వీడియో కూడా మిలియన్ పోలేదు ఫుల్ వీడియో నాకు, అది కోసం పోవాలని కోరుతున్నాను ప్లీజ్ తెలియజేస్తున్నాను. సరే మరి బాయ్, మళ్ళా మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.